లొకేషన్ చూసుకున్నారు, ఫిట్ అవుట్ జరుగుతుంది. Cognizant, I think around October we're going to finish. Then campaign కింద మేము తీసుకెళ్తాం. We'll explain it to public. I take your point.
సింగపూర్లో ఉన్నప్పుడే ఇట్లా బ్రాండ్ దెబ్బతీసేలాగా మెయిల్స్ పెట్టారు మురళీకృష్ణ అని. అట్లాంటి వాటి చర్యలు ఏమన్నా?
100% చాలా కఠినమైన యాక్షన్ ఉంటుంది. అది మేము సీరియస్గా తీసుకుందాం నిర్ణయించుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడి నుంచే డైరెక్షన్స్ ఇచ్చారు. ఎవరైతే ఆంధ్ర రాష్ట్ర బ్రాండ్ని దెబ్బతీసడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళు ఎవరిని మేము వదిలిపెట్టాం, చాలా కఠినంగా తీసుకుంటాం. ఎందుకంటే ఒక్కసారి బ్రాండ్ పోతే ఎవరు రారండి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే అనుభవం ఉన్న వాళ్ళు కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారు తెలిసిన వాళ్ళు, వాళ్ళంటే నమ్మరు. కానీ కొత్త కంపెనీ, ఒక స్టార్టప్ కంపెనీ, ఇప్పుడు ఈరోజు ఏమైంది, స్టార్టప్ కంపెనీస్ 1 బిలియన్ నుంచి 100 బిలియన్ వాల్యుయేషన్కి వెళ్ళిపోతున్నాయి. అలాంటి కంపెనీస్ పట్టుకురావాలని వాళ్ళకి డౌట్ వస్తుంది కదా, ఏంటిది, ఇతర రాష్ట్రాలకి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ ప్రాబ్లం లేదు, ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలోనే ఏదైనా ఒక డౌట్ వస్తుంది కదమ్మా. అందుకే వీళ్ళపైన కఠినంగా వ్యవహరిస్తుంది. దాంట్లో ఎలాంటి